కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలంలో ఆ విలేజ్ లో ఇలాంటి సంఘటన జరగటం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎవరు తప్పు చేసినా ఖచ్చితంగా చట్ట ప్రకారం ఈ ప్రభుత్వం శిక్షిస్తుంది తప్ప ఎవరిని కాపాడేటువంటి ప్రయత్నం చేయదు. నెంబర్ 1, పోలీసులు వెంటనే ఈ సంఘటన విషయంలో స్పందించారు. ఎవరైతే కాకర్ల హరిశ్చంద్ర ప్రసాద్ ఉన్నాడో వాళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్కు పంపారు. మనం ఒక సంఘటన ముందుగా జరిగిద్దని ఎవరు కూడా ఊహించడం, రకరకాల సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ సంఘటన జరిగిన తర్వాత ప్రభుత్వం నుంచి, పోలీసుల నుంచి సరిగా స్పందించారా లేదా, లేకపోతే అరెస్టులు చేశారా లేదా, రాజకీయంగా ఏమన్నా ఎవరన్నా ఇన్వాల్వ్ అయ్యి అరెస్టులు కాకుండా చేయటము, లేకపోతే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ గా మాట్లాడడం, ఇలాంటి గనక ఏమన్నా జరిగితే ఖచ్చితంగా ప్రభుత్వంలోని పెద్ద మనుషులు కలుగు చేసుకొని వారి పట్ల దండించడం అనేది జరిగింది. ఇక్కడ దాదాపు ఎమ్మెల్యే వెళ్ళకపోవడం అనేది నేను కూడా దాన్ని సమర్థించను. ఖచ్చితంగా ఆయన కారణాలు ఏమన్నా చెప్పాడో ఇందాక మీరు అడుగుతారేమో అనుకున్నా, ఎందుకు వెళ్ళలేదు అని అడిగారు.
పెద్దకరం అయిపోయిన తర్వాత వెళ్దామని అనుకోని ఆగానని చెప్పాడు.
మీరు ఆయన ఏం సమాధానం,
నేను అడిగాను, ఏమంటే 15 రోజులు అయింది, మీరు
ఆయన ఏమన్నాడంటే,
15 రోజులైంది, మీరు ఎందుకు అవకాశం ఇచ్చారు?
మీరు అడిగారు, మీరు అడిగితే ఆయన
ప్రత్యర్థి అంటే మిమ్మల్ని ఒక మాట అనాలన్నా అవకాశం మీరు ఇచ్చినట్టే కదా. మీ నియోజకవర్గంలో ఇంత ఇష్యూ జరుగుతుంటే 15 రోజుల తర్వాత వెళ్తే ఏమనుకుంటారంటే నేను పెద్ద కరం అయిపోయిన తర్వాత వెళ్దాము, డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఆయన చెప్పుకొచ్చారు.
అదే ఆయన ఏదో సమాధానం చెప్పాడు. ఏమనంటే ఇలాంటి సున్నితమైనటువంటి సంఘటనలు జరిగినప్పుడు వెంటనే వెళ్తే కొంత అటు ఇటు ఏమన్నా ఇబ్బందులు వస్తాయేమో అనే ఉద్దేశం కానీ, లేకపోతే సెంటిమెంటల్ గా కానీ నేను వెళ్ళలేదు అని సమాధానం చెప్పాడు. అయితే నేను వ్యక్తిగతంగా కూడా కోరుకునేది ఏంటంటే, ఎవరు ఏమనుకోరు, ఒక బాధితులను పరామర్శించడానికి, కష్టంలో ఉన్నటువంటి వాళ్ళని ఓదార్చడానికి విధేయులు తదియులు ముహూర్తాలు పెట్టుకోవాల్సి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా వెళ్ళాల్సిందే, వాళ్ళని పరామర్శించాల్సిందే, దోషుల్ని శిక్షిస్తామని చెప్పాల్సిందే. ఆల్రెడీ చట్టం పని చేసుకుంటే వెళ్ళింది. ఇంకా అనవసరంగా ఇప్పటి వరకు వెళ్ళకపోవటం వల్ల అతని మీద అబాస్ ఫాలో అవటం తప్ప పెద్దగా ఒరిగేదేమి లేదు. కాబట్టి ఇలాంటి విషయాల పట్ల మాట్లాడేటప్పుడు కూడా కొంచెం ఆచితూచి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడా కులం కోణం అనేది ఇక్కడ చూడాల్సినటువంటి అవసరం లేదు. కులం కోణంలో ప్రచారం చేయటము, లేకపోతే మాట్లాడడము, కాపుల్ని నరుకుతున్నారు, కాపుల్ని చంపుతున్నారు, మేము ఓట్లేసి గెలిపించాము, ఓట్లేసి గెలిపించినటువంటి కాపుల మీద ఈ విధంగా దాడి చేస్తున్నాం, అట్లా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. అక్కడ ఏమన్నా రాజకీయమైనటువంటి గొడవలు ఉన్నాయా వాళ్ళ మధ్య? నిజంగానే రాజకీయమైనటువంటి గొడవలు ఉంటే మనం మాట్లాడాలి. చంద్రయ్యని గొంతుకు నడి రోడ్డు మీద గొంతు కోసి చంపారు ఒక బీసీ నాయకుడిని మాచర్ల నియోజకవర్గంలో. అది రాజకీయమైనటువంటి కక్షలు ఉన్నటువంటిది చాలా దారుణం. ఆ నిందితుడిని మేమంతా గొడవ చేసిన దాకా కూడా ఆ రోజు పోలీసులు కానీ ఎవరు అరెస్ట్ చేయలేదు. చాలా ఉన్నాయి సంఘటనలు. మన అమర్నాథ్ని కూడా అత్యంత దారుణంగా పెట్రోల్ పోసి తగలబెట్టారు. దోషుల్ని మేము గొడవ చేసిందా కూడా అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇలాంటి సంఘటనలు చాలా ఉన్నాయి గత ప్రభుత్వం. ఇప్పుడు ఎక్కడా కూడా పోలీసులు ఎవరికన్నా కుమ్మక్కు కావటం కానీ, ఎవరినైనా అరెస్ట్ చేయకుండా కాపాడే ప్రయత్నం చేయటం కానీ, లేకపోతే ఎమ్మెల్యే ఇప్పుడు ఆమంచి స్వాములు మాట్లాడుతూ కూడా ఏం చెప్పాడంటే, ఈయన మీదకి వచ్చేది లేదు, ఈయన చేసింది కూడా ఏం కాదు, వెళ్ళి పరామర్శిస్తే బాగుండేది. ఒక ఎమ్మెల్యే దృష్టికి వెళ్తే ఆ ఎమ్మెల్యే అక్కడ స్థానికమైనటువంటి సమస్యని పై వాళ్ళ దృష్టికి కనుక తీసుకొస్తే, చంద్రబాబు నాయుడు గారి దృష్టికో పవన్ కళ్యాణ్ గారి దృష్టికో తీసుకొస్తే ఆ కుటుంబం పట్ల సానుభూతితో సహాయం అందటానికి అవకాశం ఉందని ఉద్దేశాన్ని.